Hello friends, welcome back అండి. ఈ రోజు వీడియోలో ఫెస్టివల్ కోసమని మీషో నుంచి హెవీ పార్టీ వేర్ గౌన్స్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. ఇవన్నీ కూడా మీషోలోకి చాలా న్యూగా అయితే లాంచ్ చేశారు. కలెక్షన్ అయితే అద్దరిపోయింది. సో వీడియో అయితే అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ లాంగ్ గౌన్ అనమాట. ఇది అయితే చాలా ట్రెండ్ లో అయితే ఉంది. డిజైన్ ఏదైతే ఉందో సేమ్ మనం బొటిక్ లో స్టిచ్చింగ్ చేయించినట్లయితే ఉంది. అంత గ్రాండ్ గా అయితే ప్రొవైడ్ చేశారు. ఈ గౌన్ కి ప్యాడ్స్ కూడా వచ్చాయి. బట్ వద్దు అంటే హ్యాపీగా రిమూవ్ చేసుకోవచ్చు. హ్యాండ్ కి border and gown front and back full అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది అయితే సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫుల్ గేర్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్కువ యూజ్ చేసి నీట్ గా స్టిచ్చింగ్ అయితే చేశారు. ఇన్నర్ వేర్ లైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. లెంగ్త్ కూడా చాలా ఎక్కువ అయితే వచ్చింది. ఎంత హైట్ గా ఉన్న వారికైనా సరే ఈ డ్రెస్ అయితే పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఇది టూ పీస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. గౌన్ విత్ దుపట్టా అనమాట. ఇంత హెవీ డ్రెస్ మనకి జస్ట్ 1200 రూపీస్ కి అయితే వస్తుంది. ఆ ప్రైస్ కి అయితే ఫుల్ వర్త్ అని చెప్తాను, అస్సలు మిస్ అవ్వకండి. దుపట్టా క్వాలిటీ కూడా సూపర్ గా అయితే ఉంది. ఫోర్ సైడ్స్ ని స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగా షైనింగ్ అవుతుంది. వీడియోల కంటే కూడా రియల్ లుక్ లో అయితే చాలా బాగుంది. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. అన్ని లింక్ లో యాడ్ చేస్తాను. కొంచెం హెవీ గ్రాండ్ లుక్ ఉండాలి అంటే ఈ డ్రెస్ ని మస్ట్ ట్రై చేసేయండి, ఓకేనా? దుపట్టా లెంగ్త్ కూడా చాలా ఎక్కువైతే ఇచ్చేసారు. నెక్స్ట్ అయితే ఇంకొక బ్యూటిఫుల్ ట్రెండింగ్ అవుతున్న డ్రెస్ అయితే చూపిస్తాను. ఇది అయితే త్రీ పీస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఈ మోడల్లో ట్రై చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ ఎక్కడ చూసినా కానీ ప్రైసెస్ అయితే చాలా ఎక్కువైతే ఉన్నాయి. బట్ ఇక్కడైతే చాలా బెస్ట్ ప్రైస్ ఉంది అనిపించి ఒకసారి ఆర్డర్ చేశాను. చూసారా, కింద అయితే మనకి స్కర్ట్ ఫుల్ స్టిచ్చింగ్ అయితే వచ్చింది. ఇది రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. లైట్ గా షైనింగ్ అయితే అవుతుంది. ఇలా స్కర్ట్ విత్ లాంగ్ టాప్ మోడల్లో కస్టమైజ్ చేయించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ మన బడ్జెట్ లో రావాలి అంటే కొంచెం కష్టమే. ఈ టైప్ లో మీషోలో ఎప్పుడెప్పుడు లాంచ్ చేస్తారని చెప్పి చాలా ఈగర్గా అయితే వెయిట్ చేశాను. ఫైనల్లీ లాంచ్ చేశారు. ఇది అయితే నేను XXL అయితే ఆర్డర్ చేస్తాను. చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. దీనికి వచ్చిన టాప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. యోక్ పార్ట్ కి అయితే సింపుల్ గా ఈ విధంగా మనకి మగ్గం వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అనమాట. చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. మరి ఓవర్ గా కాకుండా చాలా సింపుల్ అండ్ స్టైలిష్ గా అయితే ఉంది. ఈ వర్క్ ఏంటి అంటే వీడియోల కంటే కూడా రియల్ లుక్ లో అయితే చాలా బాగా షైనింగ్ అవుతుంది. ఈ విధంగా నెక్ పార్ట్ కి అండ్ హ్యాండ్స్ కి కూడా హ్యాండ్ బార్డర్ కి ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా సింపుల్ డిజైన్ లో మగ్గం వర్క్ చేసినా గానీ ఈజీగా 2000 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. బట్ ఈ డ్రెస్ అంతా మనకి జస్ట్ 1500 రూపీస్ కి అయితే వచ్చింది. అంటే ఫ్యాబ్రిక్ వచ్చే ప్రైస్ కి, లేదు అంటే వర్క్ చేసిన ప్రైస్ కి ఫుల్లీ స్టిచ్ డ్రెస్ అయితే వచ్చేసింది. కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అస్సలకే మిస్ అవ్వకండి. ఇందులో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. అన్ని లింక్ లో యాడ్ చేస్తాను. సో లేట్ చేయకుండా స్టాక్ అవుట్ అవ్వకముందే ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. చాలా డిమాండ్ అయితే ఉంది ఈ డ్రెస్ కి. ఈ డ్రెస్ కి నాకు వచ్చిన ఐడియా మీతో షేర్ చేసుకుంటాను. అది వీడియో లాస్ట్ లో ఈ డ్రెస్సెస్ అన్ని వేర్ చేశాక. ఇప్పుడు దీంట్లో వచ్చిన దుపట్టా చూసుకుంటే దుపట్టా కూడా చాలా లెంగ్తీగా అయితే వచ్చింది. చూసారు కదా, ఫోర్ సైడ్స్ ని మనకి ఈ విధంగా బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ వైజ్, ప్రైస్ వైజ్ అంతా కూడా సూపర్ గా అయితే ఉంది. సో అసలుకే మిస్ అవ్వద్దు. ఇక లాస్ట్ గా ఇంకొక beautiful heavy party wear gown అండి. ఇది అయితే జీరో ఎక్స్పెక్టేషన్ తో ఈ డ్రెస్ ని ఆర్డర్ చేశాను. అసలు ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పిక్ సైడ్ ని షేర్ చేస్తున్నాను. అసలు పిక్ లో ఉన్నట్టే లేదు చూడండి. క్యాటలాగ్ లో ఈ డిజైన్ అసలు క్లారిటీగానే లేదు. కానీ ఎందుకు ఆర్డర్ చేశానంటే ప్రెసెంట్ లావెండర్ కలర్ ఫుల్ ట్రెండ్ లో ఉంది కదా, ఒక్కసారి కూడా ట్రై చేయలేదని చెప్పేసి దీన్ని ఆర్డర్ చేశాను. ఎలాగోలాగా వస్తుందని చెప్పేసి సేఫ్టీకి సిఓడి అయితే చేశానన్నమాట. బట్ ఇది ఓపెన్ చేసి చూసాక మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఎంత వెయిట్ అయితే ఉందో ఈ డ్రెస్, లైక్ మనమే కస్టమైజ్ చేయించిన ఫీల్ అయితే వచ్చింది నాకు. ఇదంతా కూడా ఫుల్లీ సీక్వెన్ వర్క్ తో హైలైట్ చేశారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. నాకు మెయిన్ గా నచ్చింది ఏంటి అంటే హ్యాండ్స్ కూడా ఇన్నర్ వేర్ లైనింగ్ ఫుల్ గా అయితే ప్రొవైడ్ చేశారు. నేను పెట్టిన ప్రైస్ కి 1000% ఫుల్ వర్త్ అనే చెప్తాను. ఇలాంటి హెవీ సీక్వెన్ ఫ్యాబ్రిక్ తీయించి కస్టమైజ్ చేయించాలంటే మినిమం 3000 అయినా కానీ ఈజీగా అయితే అవుతుంది. ఇది అయితే ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్కువైతే యూజ్ చేశారు. నాకైతే చాలా చాలా బెస్ట్ ప్రైస్ కి అయితే వచ్చేసింది. దీంట్లో కూడా మనకి దుపట్టా ఇచ్చేసారు. దుపట్టా అయితే నెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఫోర్ సైడ్స్ ని బార్డర్ అయితే వచ్చింది. దీన్ని నా స్టైల్లో వేర్ చేసి మీకు చూపిస్తాను. దుపట్టా కూడా లైట్ కలర్ అయిపోయింది కదా, నేనైతే కొంచెం కాంట్రాస్ట్ గా వేర్ చేస్తే బాగుంటుందని డార్క్ పర్పుల్ కలర్ దుపటాస్ అయితే ఆర్డర్ చేశాను. అవి కూడా వచ్చాక నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, నా స్టైల్లో ఇలా డ్రాప్ చేసుకున్నాను. ఇది అసలు లాంగ్ గౌన్ లానే లేదు కదా, మంచి ట్రెండింగ్ లెహంగా లుక్ అయితే వచ్చింది. బట్ దుపట్టా ఇందులో మిక్స్ అయిపోయినట్టుంది కదా, సో పిక్స్ కొన్ని సైడ్ ని షేర్ చేస్తున్నాను. ఆ దుపటాస్ వచ్చాక మళ్ళీ డెఫినెట్ గా మీతో షేర్ చేసుకుంటాను లుక్ ఎలా ఉంది ఏంటి అనేసి. ఇది అయితే నేను ఆర్డర్ చేశాక నెక్స్ట్ మినిట్ స్టాక్ అయితే అయిపోయింది. లింక్ లో అయితే ఇచ్చేసాను, మీకు లింక్ లో కనపడుతుంది, చెక్ చేస్తూ ఉండండి. రీస్టాక్ అయిన వెంటనే ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. ఇన్ కేస్ రీస్టాక్ అయితే నేను కూడా ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తాను.
ఇవన్నీ
అన్ని కూడా న్యూ మోడల్స్ కదా, సో చాలా ఫాస్ట్ గా అయితే స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. సో నచ్చితే మాత్రం లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ డ్రెస్ కి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను కదా, చూడండి ఇక్కడ మిడిల్లో మనకి ఓపెన్ అయితే వచ్చింది కదా, ఇక్కడ అయితే గోల్డ్ కలర్ లేస్ బార్డర్ వేసుకుంటే లుక్ అయితే ఇంకా గ్రాండ్ గా ఉంటుంది అని అయితే అనిపించింది నాకు. మీషోలో మనకి లేస్ బార్డర్స్ చాలా అవైలబుల్ అయితే ఉన్నాయి కదా, సో ఇక్కడ మనకి బార్డర్ టైప్ లో వేసుకుంటే లుక్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలా కూడా ట్రై చేసేయండి. అంటే వర్క్ ఓన్లీ నెక్ పార్ట్ కి అండ్ హ్యాండ్స్ కి వచ్చింది కదా, ఇంకా గ్రాండ్ గా ఉండాలి అంటే ఒక సీక్వెన్ కూడా యాడ్ చేయండి, షైనింగ్ అవుతుంది, బాగుంటుంది. ఇప్పుడైతే ఈ మెరూన్ లాంగ్ డ్రెస్ అనమాట. చూసారు కదా, చాలా లెంగ్తీగా అయితే వచ్చింది. ఫుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి ఈ మూడు కూడా, అన్ని కూడా ఒకదాని మించి ఒకటి అన్నట్టుగా అదిరిపోయాయి. లాస్ట్ టైం వీడియోలో కూడా ఫెస్టివల్ కోసమని trending long gowns and shining space silk dresses కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా ఆ వీడియో కూడా మిస్ అయి ఉంటే ఒక్కసారి చూసేయండి, అవి కూడా చాలా చాలా బాగున్నాయి. అన్ని కూడా ఫెస్టివల్స్ కి యూజ్ అయ్యే డ్రెస్సెస్ అనమాట.
ఓకే.
ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ రోజు వీడియోలో heavy party wear dress collection అయితే ఇదన్నమాట. నాకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చింది. ఈ వీడియో అంటే ఈ వీడియో చూపించిన డ్రెస్సెస్ అనమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది, హెల్ప్ అయింది అనిపిస్తే వెళ్లే ముందు లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి.
మీలో ఎవరైనా
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి ట్రెండింగ్ న్యూ కలెక్షన్ అప్డేట్స్ మీకు ఇంకా ఫాస్ట్ గా తెలియాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకైతే వస్తుంది. నా కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకేనా? Thanks for watching. Keep smiling. Happy shopping.